ఒంటరిగా ఉన్న ఒక పెళ్ళైన స్త్రీని ఒక వ్యక్తి బలాత్కరించాడు. అది తెలిసిన ఆమె మామగారు ఇంకొక అందమైన స్త్రీని సృష్టించి అతని దగ్గరికి పంపిస్తాడు. వెనకాలే ఒక రాక్షసుడిని కూడా పంపిస్తాడు. ఎందుకో తెలుసా? పూర్వం భరద్వాజుడు, రైభ్యుడు అనే ఇద్దరు మహర్షులు ఉండేవారు. వారిద్దరూ ప్రాణ స్నేహితులు. వారిద్దరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి నదీ స్నానం చేసి పరబ్రహ్మ ధ్యానం చేసుకుంటూ అడవిలో దొరికే పళ్ళు కాయలు తింటూ జీవించేవారు. కొన్నాళ్లకి వారిద్దరికి వివాహమైంది. భరద్వాజుడికి యువక్రీతుడు అనే కొడుకు, రైభ్యుడికి అర్వావసువు, పరావసువు అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. కాలక్రమంలో వారందరూ పెరిగి పెద్దవారయ్యారు. అయితే భరద్వాజుడు ఎప్పుడూ ధ్యాన సమాధిలో ఉండడం వల్ల తన కొడుకు చదువు గురించి పట్టించుకోలేదు. కానీ రైభ్యుడు మాత్రం తన ఇద్దరు కొడుకుల్ని విద్వాంసులుగా తీర్చిదిద్దాడు. అతని ఇద్దరు కొడుకులు వివిధ రాజ్యాలు తిరిగి తమ విద్యను ప్రదర్శించి గొప్ప పండితులుగా పేరు తెచ్చుకున్నారు. అయితే ఇది చూసిన భరద్వాజుడు కొడుకైన యవక్రీతుడికి విచారం కలిగి, నేను కూడా వారిలాగే విద్యావంతుడినై మంచి ఖ్యాతి సంపాదించాలని అనుకున్నదే తడవుగా తపస్సు ప్రారంభించాడు. ఈ యవక్రీతుడి యొక్క తీవ్రమైన తపస్సును, అతని యొక్క ఉద్దేశాన్ని గ్రహించిన దేవేంద్రుడు ప్రత్యక్షమై, నాయనా, విద్య అనేది గురువు ముఖత అధ్యయనం చేయాలి. అప్పుడు కాని వేద వేదాంగ విజ్ఞానంతో మనసు పరిపక్వం కాదు. నా మాట విని ఈ తపస్సును ఆపివేసి ఒక ఉత్తమ గురువుని ఆశ్రయించి విద్యను నేర్చుకో అని చెప్తాడు. దేవేంద్రుడిచ్చిన సలహా ఆ యువక్రీతుడికి నచ్చలేదు. తన తపస్సును విరమించకుండా చేస్తూనే ఉన్నాడు. అప్పుడు దేవేంద్రుడు వీడికి అర్థమయ్యే రీతిలో చెప్పాలని ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి గుప్పెడి ఇసుకను చేత్తో తీసుకొని నదిలో వేస్తూ ఉన్నాడు. అదే సమయానికి నదీ స్థానానికి వచ్చిన యవక్రీతుడు ఆ ముసలి బ్రాహ్మణ్ణి చూసి, ఓయి బ్రాహ్మణుడా, ఏమిటి పని, ఎందుకిలా చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణుడు ఒక నవ్వు నవ్వి, ఈ నదికి అడ్డంగా ఒక గోడ కడుతున్నాను అని చెప్తాడు. అది విన్న యవక్రీతుడు, నువ్వు పిచ్చివాడిలా ఉన్నావు, ఇంత పెద్ద నదికి గుప్పెడి ఇసుకతో గోడ కట్టడం నీ జీవితంలో సాధ్యమేనా అని అడుగుతాడు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు, గురువే లేకుండా విద్యను పొందాలి అని అనుకోవడం కంటే నేను చేసేది అంత పెద్ద అవివేకమైన పని కాదు అని చెప్తాడు. అది విన్న వెంటనే యువక్రీతుడికి వచ్చింది దేవేంద్రుడేనని గ్రహించి ఆయన పాదాలు పట్టుకొని, మీరు ఎలాగైనా వేద విద్యను నాకు అనుగ్రహించి విశేష ఖ్యాతిని కలిగించండి అని ప్రార్థిస్తాడు. ఇతనికి ఎంత చెప్పినా ప్రయోజనం లేదని భావించిన దేవేంద్రుడు ఇక చేసేది లేక వేద విద్యను మొత్తం ఒక్క క్షణంలో అతనికి అనుగ్రహిస్తాడు. మరుక్షణమే యవక్రీతుడు తన తండ్రి భరద్వాజుడు దగ్గరికి వెళ్లి జరిగిన విషయాన్ని చెప్తాడు. అప్పుడు భరద్వాజుడు, నాయనా, ఎంత పని చేశావురా? ఈ విధంగా విద్యను సాధించడం వల్ల అది అహంకారాన్ని కలిగిస్తుంది. ఆ అహంకారం నీ ఆత్మ నాశనానికి దారితీస్తుంది. సరే, జరిగిందేదో జరిగింది, ఇప్పుడైనా నా మాట విను. నువ్వు ఎప్పుడూ నా ప్రాణ స్నేహితుడైన రైభ్యుని ఆశ్రమం దరిదాపులకు ఎప్పుడూ వెళ్ళవద్దు. అతని కొడుకులతో ఎప్పుడూ వైరాన్ని తెచ్చుకోకు అని చెప్తాడు. తరువాత యవక్రీతుడు దేశ దేశాలు తిరిగి తన పాండిత్యంతో గొప్ప పేరు సంపాదిస్తాడు. ఒకరోజు యవక్రీతుడు తన తండ్రి చెప్పిన మాటను మరిచిపోయి రైభ్యుని ఆశ్రమానికి వస్తే అక్కడ అతని కోడలు ఒంటరిగా ఉంటుంది. ఆమె అందాన్ని చూడగానే యవక్రీతుడు అదుపు తప్పి వావి వరసలు మరిచి ఆమె ఎంత మొత్తుకున్నా వినకుండా ఆమెను బలాత్కరించి వెళ్లిపోతాడు. జరిగిన విషయాన్ని తెలుసుకున్న మహాముని తీవ్రమైన కోపంతో హోమం చేసి తన శిఖ నుంచి రెండు జటాజోటాలు తెంపి ఒక అందమైన స్త్రీని, ఒక రాక్షసుడిని సృష్టిస్తాడు. ఆ మహాముని ఆదేశం మేరకు మొదటగా అందమైన సుందరాంగి యువక్రీతుడిని సమీపించి తన అందచందాలతో అతన్ని వశపరుచుకొని అతని చేతిలో ఉన్న పవిత్రమైన జలపూర్ణమైన కమండలాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. దీంతో ఒక్కసారిగా యవక్రీతుడి యొక్క శక్తి తగ్గిపోతుంది. వెంటనే ఆ రాక్షసుడు యవక్రీతుని తరిమి తరిమి కొడుతూ తన శూలంతో పొడుస్తూ సరిగ్గా భరద్వాజుల ఆశ్రమం దగ్గరే అతన్ని సంహరిస్తాడు. అది చూసిన భరద్వాజుడు తన కొడుకు శవాన్ని ఒళ్ళో పెట్టుకుని విపరీతంగా ఏడుస్తూ, నాయనా ఎంత పని జరిగిందిరా, కష్టపడకుండా వచ్చిన విద్య ఇటువంటి అనర్థాలకే దారితీస్తుందని ఎంత చెప్పినా విన్నావు కాదు కదా అని తన కొడుకు శవాన్ని చూస్తూ తీవ్రంగా బాధపడుతూ తన కుమారుడి చావుకి కారణమైన రైభ్యుడిని శపించి తను కూడా ప్రాణత్యాగం చేస్తాడు. భరద్వాజుడు ఇచ్చిన శాపం కారణంగా రైభ్యుడు తన కొడుకు చేతిలో మరణిస్తాడు. అప్పుడు వెంటనే రైభ్యుడి కొడుకు అర్వావసువు సూర్యదేవుని ప్రార్థించి తన తండ్రిని, భరద్వాజుడిని, యువక్రీతుడిని బ్రతికిస్తాడు. అప్పుడు బ్రతికిన యువక్రీతుడు దేవతలను చూసి ఇలా అడుగుతాడు, నేను కూడా రైభ్యుడిలాగే తపస్సు చేసి వేదవేత్తను అయ్యాను కదా, అయినా అతను నాకంటే గొప్పవాడు ఎలా అయ్యాడు అని అడుగుతాడు. అప్పుడు దేవతలు, విద్య అనేది గురువు ముఖత అభ్యసించాలి. రైభ్యుడు గురువు ద్వారా విద్యను అభ్యసించాడు, అందుకే అంత శక్తివంతుడయ్యాడు. కానీ నువ్వు అందుకు విరుద్ధంగా విద్యను సంపాదించావు, అందుకే నీకు ఆ శక్తి లేదు అని చెప్పి దేవతలు అంతర్ధానం అయిపోతారు. వేద జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించాలంటే గురువు సహాయం కావాలి. గురువు లేని విద్య నిరుపయోగమని మన పూర్వీకులు ఊరికి చెప్పలేదు. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? కామెంట్స్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.